వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్కారం అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సింహరాశి తర్వాత కన్య రాశి వారికి ఎలా ఉంది? వీరికైనా ఉపశమనం ఉందా శని నుంచి, లేదంటే వీరు కూడా పీడించబడాల్సిందేనా?
ఈ కన్యరాశి వాళ్ళకి లక్కీ రాశి అండి. వాళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. అందులో నవంబర్ మంత్ వీళ్ళు ఇంకా నక్కతోక తొక్కినట్టే.
ఓ
సో అందుకని బాగుంది. ఒక ముక్కలో చెప్పాలంటే చాలా రోజుల తర్వాత బాగుంది వీళ్ళకి. అంటే వీళ్ళకి పాపం వీళ్ళ రాశి వచ్చి శనిపీడలు ఏం లేవు కానండి, గ్రహణాలన్నీ వీళ్ళకి ఎక్కువ కొట్టుకుంటాయి. ఈ అంతకుముందు ఉన్న గ్రహణాలు అయితేనేమి, ఆ గ్రహణం ఇంపాక్ట్ పడటం అయితేనేమండి, దీంతో వీళ్ళకి లేనిపోని ఆ గ్రహణాల రూపాలు వచ్చేసి ఎక్కువ ఇబ్బంది పెట్టినాయి. కానీ బట్ స్వతహాగా ఈ రాశి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు అండి, చక్కగా ఉంది. కొంచెం ప్రొఫెషనల్ మ్యాటర్స్లో స్లోగా ఉంటుంది కానీ ఇబ్బంది పెట్టేటైతే లేదు ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి.
కార్తీక మాసం కూడా వస్తుంది కాబట్టి ఆ స్లోనెస్ కూడా పోయి స్పీడ్ పెంచడానికి ఎలాంటి రెమెడీస్ సూచిస్తారో ఎట్ the end చూద్దాం. కానీ అసలు అంటూ వీళ్ళకి ఎలా ఉందో తెలుసు.
అస్సలు చూసుకుంటే ఓవరాల్గా ఇయర్ బాగుంది. ఈ మంత్ ఎక్స్క్లూజివ్గా బెస్ట్ మంత్ నవంబర్ మంత్. ఇలా టోటల్ వన్ ఇయర్లో గ్రాఫ్ చూసుకుంటే ఆ ప్లానెట్ పొజిషను బెస్ట్గా ఉన్నది ఏంటంటే ఈ నవంబర్ మంత్.
ఆ డిఫరెన్స్ మనకు తెలుస్తుందా సురేష్ గారు? అంటే లాస్ట్ మంత్ కన్నా ఈ మంత్ బాగుంది, ఓకే తెలిసిపోతుందా?
వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటే తెలిసిపోతుందండి. అందుకని మనం రాశి ఫలాలు చూసుకోవాలి. మనకి జ్యోతిష జ్ఞానం ఎంత ఎక్కువగా ఉంటే మన లైఫ్ అంత మెచ్యూర్డ్గా ఉంటుంది. సో ఎంత జ్ఞానం ఉన్నా జ్యోతిష జ్ఞానం లేని అన్ఫుల్ఫిల్మెంట్ నాలెడ్జ్ అనమాట. నా దగ్గర కొంతమంది సెలబ్రిటీస్, పొలిటీషియన్స్, రిచ్ పీపుల్ వస్తారండి. వాళ్ళకున్న ఆస్ట్రాలజీ జ్ఞానం చూసి నేను షాక్ అవుతానండి. ఒకసారి నేను అడుగుతాను, ఎంత జ్ఞానం ఉంది కదా మళ్ళీ మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చేదండి? లేదు లేదండి, మీ మీ అనాలిసిస్ మాకు కావాలని. అంటే ప్రాక్టికల్గా ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది కదండి, అది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. దాని గురించి వస్తూ ఉంటారు. అంటే మల్టిపుల్ డైమెన్షన్స్ ఎలా ఉంది, ఎలా రకరకాల ఇన్డెప్త్గా ఎలా ఉంది.
ఇన్ డెప్త్గా
కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నా పర్సనల్ ఒపీనియన్ రియల్ లైఫ్లో చూసింది కూడాను, ఇది ప్రెషస్ నాలెడ్జ్ అండి. ధనవంతులు సీక్రెట్గా పెట్టుకున్నారు దీన్ని. కామన్ మ్యాన్ వచ్చారనుకోండి, వెళ్ళిపోయే ఉంది కదా, అది అవసరమా నీకు అట్లా పంపించేసేవాళ్ళు. కానీ సెలెక్టెడ్ పీపుల్కి ఇచ్చేవాళ్ళు దీన్ని. అందుకని మహారాజుల దగ్గర జ్యోతిష్కులు ఉండేవాళ్ళు, పండితులు. ఎందుకంటే వాళ్ళకి చెప్పేవాళ్ళు ఎవ్రీథింగ్ ఎలా వస్తుంది, ఎలా జరుగుతుంది అనేది. అందుకని ఎవరైతే జీవితంలో ఎదగాలనుకుంటున్నారో ఈ జ్యోతిష శాస్త్రం is powerful tool వాళ్ళకి. అది ధనం సంపాదించడానికి, కార్యసాధన చేయడానికి క్లవర్ అండ్ వెరీ టెక్నిక్ అన్ని. ఇప్పుడు శని బాధలోనే కామెంట్లు పెట్టమనండి, సింహరాశులు ఫోన్ చేసి మాకు బాధలు లేవని చూద్దాం. It's challenge అండి, ఎందుకంటే it must అండి.
It should have.
అందుకని మీనరాశి వాళ్ళకి మెసేజ్లు పెట్టమనండి, నేను ఈ సంవత్సరంలో ఇల్లు కొనుక్కున్నాను, నేను హ్యాపీగా ఉన్నాను, ఏది ప్రాబ్లం లేదనండి.
నేను హ్యాపీగా ఉన్నాను, నాకు ఏ బాధ లేదు అన్నట్టుగా.
అందరికి ఉంటాయి, బట్ ఆ ఇంటెన్సిటీ వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. మనం టచ్ చేస్తే ఏదో సమస్య ఉండనే ఉంటుంది, బట్ ఆ ఇంటెన్సిటీ సో హైగా ఉంటుంది అనమాట. అందుకని మరి ఇలాంటి జ్ఞానం ఇచ్చినప్పుడు ఏంది, గోచారం ప్రకారం ఇండివిజువల్గా వాళ్ళ హారోస్కోప్ చూసుకుంటే ఎంత నాలెడ్జ్ ఉంటే అంత నాలెడ్జ్ ఉంటుంది.
అసలు మనకి ఈ జ్యోతిష శాస్త్రంలో కానీ సనాతన సనాతన ధర్మంలో కానీ ఉన్న సిస్టాలకు మనం ఫాలో అయితే ధనానికి అసలు ఎప్పుడు బాధపడకూడదండి. మనం ఇంత ధనానికి ఎందుకు బాధపడదంటే అవి వదిలేయటం వల్ల.
అదే
ఏంటంటే మైండ్లో పెట్టేసుకొని ఎంప్లాయీ యాటిట్యూడ్ డెవలప్ చేసుకొని నేను చదువుకుని జాబ్ చేయడానికన్నా పెట్టుకొని మిగతా అంత వదిలేసి ఈలోపు చాలామంది వచ్చి బ్రెయిన్ వాష్ చేసి అది మంచిది కాదు ఇది మంచిది కాదు అని చెప్పేసి చేస్తున్నారు. Let us see.
Yes, కన్యా రాశి వారి పుణ్యమా అని ఒక మంచి విషయం తెలుసుకున్నాం.
సో అగైన్ వీళ్ళు మీ రాశి వాళ్ళకి కామెంట్ చేయండి మాకు ఎలా ఉందో. నేను పాజిటివ్ ఉందన్నాను కదా, మనకి నవంబరు లాస్ట్ వీక్లో మళ్ళీ ఒకసారి వచ్చేసి మీ ఎక్స్పీరియన్స్ని ఇందులో కామెంట్స్ రూపాలు పెట్టండి. Again it is a subject to the conditions apply. Coupons అని మనం తీసుకున్నట్లు ఇండివిజువల్ జాతకంలో కూడా చూసుకోవాలి. ఇది గోచారం థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే అప్లై అవుతుంది. ఇండివిజువల్ జాతకంలో చూసుకుంటే మనకు అది ఇంకా చాలా క్లారిటీ వస్తుంది.
ఇన్ డెప్త్గా తెలుస్తుంది.
బట్ ఒక మోర్ క్లూ ఏంటంటే మీరు నిజంగా ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ బాగలేదు అనుకోండి, సంథింగ్ రాంగ్ ఉంటే ఇమీడియట్గా కాల్ చేయండి. ఎందుకు బాగలేదు మనం చూద్దాం కదా. ఇప్పుడు అంతా బాగుందని నేను చెప్తున్నప్పుడు బాగలేదంటే ఏదో ఒక రీజన్ ఉండాలి కదా, అదేంటో టెస్ట్ చేసుకోవాలి. సో ఇది ఇది ఒక బెస్ట్ టైం కూడా మనం తెలుసుకోవచ్చు. హారోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవడానికి మనకి జ్యోతిష్ శాస్త్రంలో చెప్తారు. మనం ఏమనుకుంటామంటే జ్యోతిష్ శాస్త్రం ఎప్పుడు చెప్పించుకోవాలి, దానికి కూడా ముహూర్తం పెట్టుకోవాలి. అందుకని వీళ్ళకి అంతా బాగుంది కాబట్టి కన్యరాశి వాళ్ళు ఇప్పటిదాకా ఎవరైనా జ్యోతిష్యం చూపించుకోకపోయినా పెళ్ళిళ్ళకి ఇప్పటి నుంచి చేయించుకోవాలనుకున్నా ఇది బెస్ట్ టైం వాళ్ళ హారోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవడానికి. లేదంటే మా పేరెంట్స్ రాసేవాళ్ళు అండి, ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు, ఇప్పుడు నాకు ఎన్ఆర్ఐ కాల్స్ వస్తాయి, మా అమ్మగారు చేయించేవాళ్ళు అండి, మాకు తెలిసిన వాళ్ళు ఉండారు, వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారండి, ఎవరు లేరని నా దగ్గరకు వస్తున్నప్పుడు అలా మీరంతా మీరు ఇనిషియేట్ చేసుకోవడానికి అగైన్ ఇది బెస్ట్ టైం. ఎందుకంటే మంచి టైంలో జ్యోతిష్కం చెప్పించుకుంటే ఇంకా రిజల్ట్ బాగుంటుంది, ఆ దోషాలు కూడా పోతాయి.
ఎస్,
అందుకని ఇప్పుడు పడితే అప్పుడు రాకూడదు, చూసుకొని ఆలోచించుకొని చేసుకోవాలన్నమాట.
అందుకే కదా మనం ఏదైనా ప్రశ్న అడిగితే టైం ప్రకారమే మీరు ఆన్సర్ చేస్తూ ఉంటారు.
అవును, ప్రశ్నాశాస్త్రం అంటారు కదండి, టైం అడిగిన టైం కూడా ఇంపార్టెంట్ కదా.
బాగాలేదండి ఇది వద్దు వదిలేసేయండి.
అందుకని వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంది. ఇలా స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా రావాలి నేర్చుకోవాలనుకోవడం కూడా చాలా బాగుంది. సో కన్యరాశి వాళ్ళకి చూద్దాం ఎందుకు బాగుంది, దాని కారణాలు ఏంటో చూద్దాం. తర్వాత ఒకటి వీళ్ళకి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త వన్ టూ పాదాలంతా కన్యరాశిలో ఉంటారు. మనం ఇందులో ఐదు గ్రహాల యొక్క చేంజెస్ వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయంటే స్టార్టింగ్ ఫ్రమ్ the గురువు గురువు లెవెన్త్ హౌస్లో ఉండటంతో సడన్గా ధన ప్రవాహం వచ్చే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంది, ఫస్ట్ బెనిఫిట్. రెండోది మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం కనుక చూసుకుంటే లక్ష్మీ ధనలాభం రాతి భయం విత్త సిద్ధి అని చెప్తారు. అంటే ఈ టైంలో ధనలాభం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, తర్వాత విత్త సిద్ధి అనుకున్న పనులన్నీ ధన రూపాన్ని ఎక్కడైనా కనుక వాళ్ళకి ఆగిపోయి ఉంటే అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం శత్రువుల వల్ల ఛాలెంజెస్ మాత్రమే ఉంటుంది. ఇది ఒక్కటే వీళ్ళకి ఏదైనా కనుక నెగిటివ్ ఉంటే మిగతా అంతా పాజిటివ్ ఉందని మనం తెలుసుకోవాలి. ఇందులో కారణాలు ఒకటి ఇండివిజువల్గా చూసుకుంటే సూర్యుడు మూడో ఇంట్లో ఉన్నారండి. సూర్యుడు మూడో ఇంట్లో ఉంటే వీళ్ళకి మనకి ఏం చెప్తారంటే ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ, బంధుమిత్రులతో కలిసి ఉంటారు, అర్ధలాభం, ధన ప్రవాహం బాగుంటుంది, పుత్ర సౌఖ్యం, ఇప్పటిదాకా సంతానంతో ఏదైనా గొడవలు ఉన్నా కానీ ఈ టైంలో అంతా పోయి చక్కగా ఉంటారని చెప్తారు.
ఫాదర్కి మాత్రం కొంచెం హెల్త్ విషయం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కుజుడు అగైన్ మూడో ఇంట్లో ఉన్నాడు. కుజుడు మూడో ఇంట్లో ఉంటే చాలా చాలా యోగ్యతను ఇస్తూ ఉంటాడు. చాలా మంచి ఆల్ రౌండ్ బెనిఫిట్ కుజుడు చేస్తూ ఉంటాడు. ఈ టైంలో కుజుడు మూడో ఇంట్లో ఉంటే మనకేం చెప్తారంటే విత్తలాభ సదా ఆరోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ, అంతేకాదు వస్త్రలాభో ధనప్రాప్తి తృతీయ స్థానికే కుజ అని మనకి మహర్షులు గ్రంథాల్లో చెప్పుకున్నారు. దీని ప్రకారం ఈ ప్రకారంలో ఏంటంటే ఫైనాన్షియల్ టాస్క్ గోల్స్ ఏమైనా ఉంటే చక్కగా సాధించుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది, అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా చేసుకుంటూ ఉంటారు, కంఫర్టబుల్గా ఉంటుంది. అంతేకాకుండా మనీ విషయంలోనూ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా సక్సెస్ ఉంటుంది.
ఓకే.
సో చూసారా, బాగున్నప్పుడు అంతా బాగుంటుంది, బాగాలేనప్పుడు ఏది బాగుండదు. మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు అంతా బాగానే ఉంటుంది కదా, డబ్బు పోయినప్పుడే ఎవరు రారు.
మరే అంతే అండి, వెరీ ట్రూ.
సో కారణం ఏంటంటే ఇలానే అన్ని గ్రహాలు కాదు, మూడు నాలుగు గ్రహాలు అన్నీ బాగున్నాయి. అదేదో ఒక్కొక్క మంత్ ఒక్కొక్క గ్రహం బాగుంటే బాగుంటుంది కదా, ఈ గ్రహాన్ని ఒకేసారి వచ్చేసినాయి అనమాట. తర్వాత శుక్రుడు రెండో ఇంట్లో ఉండటం అగైన్ చాలా చాలా మంచిది.
ఓకే.
వీళ్ళకి శుక్రుడు రెండో స్థానం అంటే జ్యువెలరీ కొనటం, నగలు కొనటం, మంచి ఫుడ్ తినటం, చక్కగా మాట్లాడటం, ఇవన్నీ ఎక్కువగా చేస్తూ ఉంటారు అన్నమాట. కీర్తి, సౌఖ్యం, కుటుంబానికి సంబంధించిన అన్యోన్యత ఇవన్నీ చాలా బాగుంటాయని చెప్తారు. వస్త్రలాభం, తర్వాత దేహ సౌఖ్యం, ఫిజికల్గా చాలా డిగ్నిటీగా డెకరేట్ చేసుకొని, ఓకే, ఒక పాష్ ఇందాక చెప్పాను కదా, లేడీస్ ఏం వేసుకుంటారు, ఎలా వేసుకుంటారు, ఆకాశంలో తేలిపోతారు అనమాట. ఈ ఇలా ఒకటి పండగలు జనరల్గానే బాగా డెకరేట్ చేసుకుంటారు కాబట్టి వీళ్ళు కొంచెం ఎక్కువగా చేసుకుంటారు. టైంకి మంచి ఫుడ్ తింటూ ఒక హెల్తీగా గడిపే ఒక బెస్ట్ రాశి కన్య రాశి. ఈ మంత్ వాళ్ళకి ఇంకా చాలా బెస్ట్గా ఉంటుంది. అంటే గురుడు, సూర్యుడు, శుక్రుడు, కుజుడు అన్ని గ్రహాలు బాగున్నాయి. ఒక బుధుడు మాత్రం కొంచెం శత్రువుని క్రియేట్ చేసే అవకాశం ఉంది. సో వెరీ రేర్గా ఇంత బెస్ట్ టైం అయితే ఉండదేమో. అందుకని ఈ టైంలో వీళ్ళు ఇంకా మంచి మంచి పనులు చేస్తే ఇంకా మంచిది. మ్యారేజెస్ ఇనిషియేట్ చేయటం, బిజినెస్లు స్టార్ట్ చేయటం, ఈ టైంలో వాళ్ళు ఎవరైనా కొత్త జాబులు మారాలనుకున్న జాబులు మారటం, ఇలా ఏ ప్రకారంగా ఇంకా ఒక న్యూ బిగినింగ్ కావాలనుకుంటే ఈ మంత్లో చక్కగా కార్తీక మాసంలో కొంచెం పూజలు అవన్నీ చేసుకొని మంచి ముహూర్తం చూసుకొని చేస్తే సక్సెస్ వస్తుంది వాళ్ళకి.
నక్షత్రాల ప్రకారం కూడా అంతే అద్భుతంగా ఉందా? ఇక్కడ ఏమైనా కిటుకుందా?
ఉత్తర ఫాల్గుని, హస్త, చిత్త మూడు ఉంటాయండి. ఇందులో ఉత్తర ఫాల్గుని వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటారు, జయప్రదంగా ఉంటారు, ధనలాభం ఉంది, విశేష ధనలాభం ఉంది, పార్టీలు, ఫంక్షన్లు, మృష్టాన్నం అని చెప్తూ ఉంటుంది. ఇవన్నీ పాజిటివ్. ఛాలెంజెస్ ఏమున్నాయి అంటే అండి, కలహము, బంధనము చూపిస్తుంది.
ఓకే.
సో ఇక్కడ అన్నదమ్ములతో కానివ్వండి, లేదంటే కుజ దోషం ఉన్న వాళ్ళకి ఈ దోషం అగ్రిగేట్ అయ్యి భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదా బంధించబడినట్లుండే పరిస్థితి కూడా ఉంటుంది. ఇది కూడాను నవంబర్ ఫస్ట్ వీక్లో ఉంటారనమాట, బంధించబడినట్లు ఉంటుంది. తర్వాత హస్తా నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటారు, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం ఉంది, పార్టీలు, ఫంక్షన్లు అన్నీ అటెండ్ అవుతారు, అంత పాజిటివ్గా ఉంది. గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఇంటర్ పర్సనల్ స్కిల్స్ కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే బాగుంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంది, మృష్టాన్నము ఉంది.
చక్కగా అన్ని విధాలా బాగుంది. వీళ్ళకి గొడవలు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళకంటే గొడవలు గొడవలు అన్ని చుట్టూ తిరుగుతున్నాయి. అంటే బుధుడి వల్ల అయితేనేమి కుజుని వల్ల అంత బాగుంటే ఎట్లా ఉంటుందండి, ఎవరో ఒకరు
మరి అంటే మనం మనం అంతా బాగుంటేనే కదా ఎదుటోడికి మన మీద కన్ను. సో ఆబ్వియస్గా అట్లా కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మీ మీ లాజిక్ అయితే కరెక్టే, మనం బాగున్నప్పుడే శత్రువులు వస్తారు, బాగలేనప్పుడు సంతోషపడుతూ ఉంటారు.
<laughs> వస్తారు ఆబ్వియస్గా. దాన్నే కదండి ఏడుపు అంటాం, దిష్టి అంటాం, నరఘోష అంటాం.
సో ఈ రాశి వాళ్ళ పాపం ఎలాంటి దిష్టి తగలకుండా మనం కోరుకుందాం, బాగుంది కాబట్టి.
<laughs>
తర్వాత ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి కొంచెం స్త్రీల ద్వారా, తర్వాత వీళ్ళకి సపోర్ట్ ఇచ్చే కార్లు కానివ్వండి, కంప్యూటర్లు కానీ వీటి ద్వారా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. అదర్వైజ్ వీళ్ళ లత్తా కానీ వేరే ఏమీ లేదు, చాలా క్లీన్గా స్మూత్గా చక్కగా ఉందని చెప్పుకోవచ్చు.
ఎస్, ఓవరాల్గా కన్య రాశి వారికి అయితే బాగుంది. బట్ మళ్ళీ కూడా కొంచెం కొంచెం అక్కడ ఇక్కడ పెట్టారు ఫిట్టింగ్ కాబట్టి ఎలాంటి రెమెడీస్?
మీరు చెప్పినట్లు ఎవరికైనా గొడవలు చూపిస్తుంది కాబట్టి అండి, భార్యాభర్తల మధ్య గొడవలు కానివ్వండి, అయితే అన్యోన్య దాంపత్య పాశుపతం, లేదంటే విశ్వావసు గంధర్వ రాజహోమం అని ఎక్కువ ఈ మధ్య నేను చూపిస్తున్నానండి. కొంతమంది ఏమంటే వాళ్ళకి మాకు కావాలండి ఏదైనా చేయండి అని ఫ్రీడమ్ ఇస్తారు. అలాంటి వాళ్ళకి అది త్రీ డేస్ చాలా పెద్ద పూజ, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కొంతమంది కే కోర్టు కేసులు తగలటం, లీగల్ నోటీసులు సర్వ్ చేసుకోవటం, ఈ టైంలో కూడాను కొంతమంది పేరెంట్స్ వచ్చేసి మాకు ఇష్టం లేదండి చూడండి ఏదన్నా చేయండి అంటే ఇవి త్రీ డేస్ పూజలు, పెద్ద పూజలు అనమాట, హోమాలు ఇవి చేపిస్తూ ఉంటాం. కొంతమంది కూడా అన్యోన్య దాంపత్యం ఏమంటే ఇది కూడా లేనప్పుడు అట్లీస్ట్ పీటల మీద కూర్చోవటం, సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం, అంటే భార్యాభర్తలు యునైట్గా కలిసి ఉండాలన్నమాట. ఏది చేసిన అలా తిరుగుతూ ఆ గుళ్ళు చుట్టూ చేస్తూ నెగటివ్ ఎనర్జీ పోయి ఆ బాండింగ్ పెరుగుతుంది. Very easy best remedy. నేను అందుకని ఏం చేస్తానంటే భార్యాభర్తలు ఫస్ట్ నవగ్రహ టెంపుల్స్ కుంభకోణం పోండి అని చెప్తాను. త్రీ డేస్ ఇంక చాసలు ఇద్దరు పక్క పక్కన కూర్చొని తిరుగుతూ ఉండాలి. గుళ్ళో ఉన్నారు కాబట్టి అడుచుకోవటం కుదరదు. ఈ టైంలో మైండ్ అంతా క్లారిటీ అయిపోయి నార్మల్ అయిపోతారు. ఇది చేసుకుంటే మంచిదండి. కొన్నిసార్లు వీళ్ళు బాగుంటారు కానీ విపరీతమైన గొడవలు ఆఫీస్లో ఉంటాయి కదండి, పాలిటిక్స్ క్రియేట్ చేయటం, లేదంటే ఇన్లాస్ అంటే వీళ్ళు పాపం మంచిగా ఉంటారు కావాలని వీళ్ళ మీద పగబడి చేసేవాళ్ళు ఉంటారు.
మరి
సో వీళ్ళకి చండీ హోమం చాలా పవర్ఫుల్ టూల్. ఈ మధ్యన చండీ హోమం కూడా చాలామంది చేయించుకుంటూ ఉన్నాను. అగైన్ వాళ్ళకు ఉన్న దాన్ని బట్టి శత చండీ దగ్గర నుంచి నవచండి ఇలా రకరకాల చండీలు చేయించడము. ఎవరికైనా కాలసర్ప దోషాలు ఉన్నా కానీ ఈ టైంలో తీసుకుంటే చాలా మంచిదండి. మనకి త్రిపిండి దోషము, తర్వాత పితృదోషము, పితృశాపాలు, ఇది మనకేమంటారంటే కార్తీక మాసం చాలా పవిత్రమైంది కదండి. కొంచెం మనం చేసుకున్నా కానీ రెండు స్టెప్పులు ముందుకు వచ్చేసి ఫలితం అనేది అనంతంగా ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది ఇండివిజువల్గా. వాళ్ళకున్న ఇంకా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే జాబ్లో కానివ్వండి, ఒకసారి మనకు కనెక్ట్ అయితే ఆ ఇండివిజువల్ హారోస్కోప్లో ఎలా ఉందో చూడొచ్చు మనం.
రైట్. సో కన్య రాశి వారికి ఓవరాల్గా బాగుంది. ఒకవేళ పర్సనల్గా మీ జాతకంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే బాగోలేకుండా ఉండడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఓపెన్ ఛాలెంజ్ చేశారు సురేష్ గారు, వచ్చి కమెంట్ చేయండి, లేదా వారితో డైరెక్ట్గా కనెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. కింద నంబర్ కనిపిస్తూ ఉంది కాబట్టి మీరు వారితో మాట్లాడొచ్చు. అండ్ రెమెడీస్ కూడా సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.